హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 23. రచయిత అంజనా గారు. జానకి గారు అంటుంటే, అవసరమైతే దీన్ని అడ్డు తొలగించుకుంటాను, కానీ ఆస్తి మాత్రం ఎప్పటికైనా నా కొడుకుకి దక్కి తీరాలి అని మహేంద్ర గారు కోపంగా అంటారు. మహేంద్ర జానకి గారితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతే మయూరి, అమ్మమ్మ ఇప్పుడేం జరుగుతుంది అంటావు అని ఆశ్చర్యంగా అడిగితే, ఏం జరిగినా సరే నోరు మూసుకొని నువ్వు ఉండు, ఇందులో నువ్వు కలగ చేసుకోవద్దు అని ఆవిడ అరిచేసరికి మయూరి నాకెందుకులే అని అక్కడి నుంచి వెళ్ళిపోతే, అమ్మా నాకెందుకు, వదినని అడ్డు తప్పిస్తే మనకు సగం అడ్డు తొలగిపోతుంది అనిపిస్తుంది, ఏం చేద్దామని మయూరి వాళ్ళ అమ్మగారు అడిగితే, నేను అదే ఆలోచిస్తున్నానే, సర్లే ఇంకా పెళ్ళికి 2 రోజులు టైం ఉంది కదా, అప్పుడు ఆలోచిద్దాం అని ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సూర్య అమృత వాళ్ళు మాత్రం తమ పెళ్లి రోజు గురించి ఎదురుచూస్తూ సంతోషంలో మునిగిపోతారు. అలా ఆ 2 రోజులు గడిచిపోతే పెళ్లి రోజు రానే వస్తుంది. ప్రసాద్ తులసి గారు పెళ్లి ఏర్పాట్లు చూసి ఆశ్చర్యంగా ఉండిపోతే కార్తీక్ పెళ్లి పనుల్లో మునిగిపోతాడు. అలా అమృత వాళ్ళ తరపు బంధువులు అందరూ ప్రసాద్ని కూతురు అదృష్టవంతురాలు, ఎంత అదృష్టవంతురాలు కాకపోతే ఉన్న ఇంటి గడపకి కోడలికి వస్తుంది అని వాళ్ళందరూ పొగుడుతుంటే ప్రసాద్ గారికి సంతోషంగా అనిపిస్తుంది. పెళ్లిపేటల మీద సూర్య అమృత ఫేస్ చూడాలి అని ఎంతో సంతోషంగా తాము ఇద్దరూ ఒక్కటే ముహూర్తం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో పంతులు గారు, బాబు మాంగళ్యధారణ కానివ్వండి అని చెప్పడంతో సూర్య మంగళసూత్రాలు తీసుకుని అమృత మెడలో 3 ముళ్ళు వేస్తాడు. అలా వాళ్ళు 6 సంవత్సరాల ప్రేమ వాళ్ళని ఒకటి చేస్తుంది. పెళ్లి తంతు అంతా అయిపోయిన తరువాత ప్రసాద్ గారు వాళ్ళ అమృతాన్ని వాళ్ళకి అప్పగింతలు ఇచ్చి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. పూజారి గారు తర్వాత రోజు సత్యనారాయణ స్వామి వ్రతం ముహూర్తం తరువాత సాయంత్రం శాంతి ముహూర్తానికి ఆయన ముహూర్తం ఫిక్స్ చేసి చెప్పేసరికి మహాలక్ష్మి గారు ఇద్దరిని వేరువేరు గదిలోకి పంపిస్తారు. సూర్య పెళ్లి జరుగుతున్న రోహన్ అక్కడికి రావాలి అనిపించక ఒక పబ్లో తాగుతూ, రేపటితో మీ ఇద్దరికి శాశ్వతంగా విడిపోయేలా చేస్తాను, నన్ను కాదని నువ్వు వాడిని పెళ్లి చేసుకున్నావా అని రోహన్ పగతో రగిలిపోతాడు. తరువాత రోజు సత్యనారాయణ స్వామి వ్రతం కోసం మహాలక్ష్మి గారు అమృతాని ఉదయాన్నే నిద్రలేపి రెడీ అవ్వడంతో అమృత నిద్రలేచి ఆవిడ ఇచ్చిన చీర నగలు తీసుకొని రెడీ అవుతుంది. సూర్య కూడా రెడీ అయి కిందకి వచ్చి అమృత కోసం చూస్తూ ఉంటాడు. అమృత కిందకి రాకపోవడంతో అమృత ఎప్పుడు వస్తుందా అని తన కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. మహాలక్ష్మి గారు అమృత దగ్గరికి వెళ్ళి ముహూర్తానికి టైం అవుతుంది, పంతులు గారు కూడా వచ్చేశారు అని అమృత దగ్గరకు వెళ్ళి చెప్తుంటే అమృత మహాలక్ష్మి గారి వైపు తిరుగుతుంది. మహాలక్ష్మి గారు అందంగా ముస్తాబైన అమృతాన్ని చూసి తన కళ్ళ కాటుక తీసి అమృత చెవు అనుక దిద్ది, నాదిష్టే తగిలేలా ఉంది తల్లి అని ఆవిడ మెటుకులు విరిచి అమృత చెయ్యి పట్టుకుని కిందకి తీసుకొని వస్తుంది. మెట్ల మీద అమృత రావడం చూసిన సూర్య ఆశ్చర్యంగా అలాగే ఉండిపోతే అమృత సూర్య చూపులకి తడబడుతూ తన ఫేస్ని కిందకి దించుకుంటుంది. సూర్య మాత్రం ఒక అందాల అప్సరసని తన ముందు మెట్ల మీద దిగి వస్తుందా అన్నట్టుగా ఉంటే సూర్య ఆశ్చర్యంలో తన దగ్గరికి అడుగులు వేశాడు. మహాలక్ష్మి గారు సూర్యాని పిలుస్తున్నా ఈ లోకంలోకి రావడంతో ఆవిడే సూర్య దగ్గరికి వెళ్ళి సూర్య అని కదిపేసరికి ఏంటి మామ్ అని అంటే, పూజకి టైం అవుతుంది, నీ భార్యని తర్వాత చూసుకుందువు, కూర్చో, ఇప్పుడు కాదు అని ఇద్దరిని తీసుకొని పెళ్లిపీటల మీద కూర్చోబెడుతుంది. ఇద్దరూ పూజ చేస్తూ ఉంటారు. సూర్య మధ్య మధ్యలో అమృతాన్ని చూస్తూ ఉంటే అమృత చిరుకోపంగా ముందు పూజ చేయండి అని అనేసరికి సూర్య చిరునవ్వుతో పూజలో నిమగ్నమైపోతాడు. అలా మధ్యాహ్నానికి సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అయిపోతుంది. భోజనం చేసి రెస్ట్ తీసుకోండి అని మహాలక్ష్మి గారు సూర్య అమృతకి భోజనం పెట్టి రెస్ట్ తీసుకోమంటుంది. అలా వాళ్ళు గదిలోకి వెళ్ళిన తరువాత మహేంద్ర గారు డ్రింక్ చేసి వచ్చి మహాలక్ష్మి గారి మీద చేయి చేసుకుంటారు. మహాలక్ష్మి గారు ఆశ్చర్యంగా, మహేంద్ర మీరేనా ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజున ఒంటి మీద చెయ్యి చేసుకొని మీరు ఈరోజు నన్ను కొట్టారా అని ఆవిడ అడిగితే, కొట్టడం కాదు చంపేస్తాను, మీ అక్క బావని చంపినప్పుడే నిన్ను కూడా చంపేసి ఉంటే నాకు ఈ దరిద్రం పోయేది, ఆస్తి కోసం ఇన్నాళ్ళు నిన్ను భరించాను అని ఆయన అంటున్న మాటలకి మహాలక్ష్మి గారు ఆశ్చర్యంగా ఆయన వైపే చూస్తూ ఉండిపోతారు. అదేంటి మహేంద్ర ఏం మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి గారు అరుస్తున్నా మహేంద్ర ఆవిడని పట్టించుకోకుండా పక్కకి నెట్టేసి ఆయన వెనకాలే వచ్చిన ఒక ఆవిడ చెయ్యి పట్టుకొని రూమ్లోకి తీసుకొని వెళ్తారు. ఇదంతా చూస్తున్న మహాలక్ష్మి ఆశ్చర్యంగా, అత్తయ్య మీరేం మాట్లాడట్లేదు ఏంటి అసలు మహేంద్ర అసలు ఎవరు తను అని అడుగుతుంటే, ఎవరంటావు ఏంటి, తను నా కోడలు, మహేంద్ర భార్య అని జానకి గారు అనేసరికి మహాలక్ష్మి గారు ఆశ్చర్యంగా ఉండిపోతారు. జానకి గారు, ఏంటి ఇదంతా, ఇప్పుడు ఆ సూర్యగాడికి చెప్తావా? ఇప్పుడు నువ్వు చెప్పలేవులే, ఎందుకంటే వాడు సంతోష సమయంలో ఉంటాడు కదా, వాడు కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు. అసలైన ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సింది నా మనవడు అని రోహన్ వైపు చూపించి మాట్లాడితే, రోహన్ నువ్వు ఎప్పుడు వచ్చావురా అని మహాలక్ష్మి గారు అడిగితే, ఇందాకే వచ్చాను మామ్, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను వీళ్ళతో మాట్లాడతా అని రోహన్ మహాలక్ష్మి గారితో అక్కడ నుంచి పంపించేస్తుంది. అది కాదురా డాడీ అని ఏదో చెప్తే నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటా అన్నా కదా అని రోహన్ మహాలక్ష్మి గారికి అక్కడ నుంచి పంపించేస్తాడు. మహాలక్ష్మి గారు రూమ్లోకి వెళ్ళాక ఆ రూమ్లో మహేంద్ర వేరొక ఆవిడతో ఉండేసరికి వేరే రూమ్లోకి వెళ్ళిపోతుంది. అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు, ఆ అమ్మాయి ఎవరు, నేను ఎక్కడో చూసినట్టు కూడా ఉంది అని ఆలోచిస్తున్న మహాలక్ష్మి రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. మహేంద్ర రూమ్లోకి వచ్చి, అంతగా ఆలోచించకు, ఆ అమ్మాయి నా భార్య, అలాగే ఆఫీస్లో నా సెక్రటరీ అని మహేంద్ర చెప్తుంటే మహాలక్ష్మి గారు ఆశ్చర్యంగా ఆయన వైపే చూస్తూ ఉండిపోతుంది. అదేంటండి మరి నేను అని మహాలక్ష్మి గారు అడిగితే, నువ్వెవరో నీకే తెలియాలి అని మహేంద్ర అంటే, అదేంటండి మన బిడ్డ రోహన్ కూడా ఉన్నాడు కదా, మరి నేనెవరు అంటారేంటి అని మహాలక్ష్మి గారు అడిగితే, మన బిడ్డనా, అసలు నీకు పిల్లలు ఉంటే కదా, నీ బిడ్డ నువ్వు జన్మనిచ్చినప్పుడే పురుగులలోనే పోయింది, పురిట్లోనే పోయింది. ఈ బిడ్డ నాకు నా భార్యకి పుట్టిన బిడ్డ, ఆస్తి కోసం వాడిని నా భార్యకి దూరం చేసి మీకు దగ్గర చేశా అని మహేంద్ర అంటున్న మాటలకి మహాలక్ష్మి గారు జీవోత్సవంలా అలాగే ఉండిపోతారు. మహేంద్ర ఆయన వచ్చిన పని కంప్లీట్ అవ్వడం కోసం అతను తెచ్చిన పేపర్స్ మహాలక్ష్మి ఫేస్ మీద విసిరి, ఈ పేపర్స్ మీద సాయంత్రం సూర్య సైన్ చేసేలా చెయ్యు, లేదంటే అని ఆయన మహాలక్ష్మి గారు గొంతు మీద పట్టు బిగించి చెప్పేసరికి మహాలక్ష్మి గారు దగ్గుతూ ఊపిరాడిక అల్లాడిపోతుంది. మహాలక్ష్మి గారి విసురుగా ఆవిడను వదిలి, ఎంతైనా ఒకప్పుడు మీ మీద మోజుపడ్డాను కదా, అందుకే నిన్ను చంపలేకపోతున్నాను, ఇప్పటికైనా పోయిందేమీ లేదు, ఈ ఆస్తి మీద వాడి సంతకం ఉంటే నిన్ను నా దగ్గరే ఉంచుకుంటాను అని మహేంద్ర గారు అంటున్న మాటలకు మహాలక్ష్మి గారు ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంది.
అసలు ఇంత నీచంగా ఎలా మారుతారో మహాలక్ష్మి గారికి అర్థం కాకపోగా, పైగా సూర్యాని మోసం చేసి తన తల్లి తండ్రిని చంపింది కూడా మహేంద్ర అని ఆవిడకు తెలిసేసరికి మహేంద్ర మీది పట్టలేని కోపంతో ఇదంతా సూర్యకి చెప్పాలి అని ఉన్న ఈ రోజునే అతని జీవితం అమృతతో మొదలవ్వడంతో అతనికి చెప్పడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోతుంది. మహేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయిన తరువాత అమృతకి నిద్ర మహాలక్ష్మికి నిద్ర పట్టక రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటే మహాలక్ష్మి గారు అమృత దగ్గరికి వచ్చి నిలబడతారు. అమృత కంగారుగా, అత్తయ్య మీరు అని అంటే నాకు ఒక మాట ఇస్తావా అని అమృతాని ఆవిడ బాధ పంటి కింద ఆంచుకుంటూ అడిగితే, ఏం కావాలో చెప్పండి అత్తయ్య అని అమృత అడిగేసరికి, నీ ప్రాణం పోయినా సూర్యాని వదిలిపెట్టొద్దు, వీళ్ళు మంచివాళ్ళు కాదు అమృత అని ఏదో చెప్పే అంతలో అమృత డోర్ దగ్గర నిలబడిన మయూరి, అమృత నిన్ను అమ్మమ్మ రమ్మంటుంది అని చెప్పేసరికి మహాలక్ష్మి గారి చేతిలో ఉన్న అమృత చెయ్యి తీసుకొని 2 అడుగులు వేస్తుంటే మహాలక్ష్మి గారు మయూరి వైపు చూసి, తను వస్తుంది, నువ్వు వెళ్ళు మయూరి అని పంపించి అమృతాని ఆపుతుంది. ఈసారి జానకి గారు కూడా అక్కడికి వచ్చేసరికి మహాలక్ష్మి గారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతే అమృత, ఇదిగో ఈ చీర తీసుకో, సాయంత్రం శాంతి ముహూర్తానికి ఇదే కట్టుకోవాలి అని ఆవిడ అమృతతో మాటలు చెబుతూ మహాలక్ష్మి గారి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. జానకి గారి చూపులకు మహాలక్ష్మి గారు కొంచెం భయపడినా అది బయటకి పడకుండా ఆమె రూమ్లోకి వెళ్ళిపోయి, ఎలా ఎలా సూర్యకి చెప్పాలి, వీళ్ళందరూ మోసం చేస్తున్నారు, రేపటి రోజున నాకేమైనా అయితే సూర్యాని చంపేస్తారేమో, సూర్యాని ఎలా అయినా ఇక్కడ నుంచి తప్పించాలి అని ఆలోచిస్తూనే ఆ రూమ్లో ఉండిపోతుంది. అలా సాయంత్రానికి ఏదో నిర్ణయానికి వచ్చిన మహాలక్ష్మి గారు రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి అందరూ హడావిడిగా కనిపిస్తూ ఉంటే టైం చూసేసరికి అప్పటికే 8 అవుతూ ఉంటుంది. సూర్య వాళ్ళు శాంతి ముహూర్తానికి సమయం అవ్వడంతో మహాలక్ష్మి గారు ఇప్పుడే కరెక్ట్ టైం కాదు అని వంటగదిలోకి వెళ్ళి వంట చేయడంలో పడిపోతారు. అంత చేస్తున్నా తన ధ్యాస మొత్తం మహేంద్ర గారి మీద ఉంటే ఆయన మాత్రం అక్కడ ఎక్కడా కనిపించకపోవడం, పైగా ఆయన తీసుకువచ్చిన అమ్మాయి అన్ని పనుల్లో ఉండేసరికి మహాలక్ష్మి గారికి కోపం వస్తున్నా తన కోపాన్ని అణుచుకోలేక ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ చెయ్యి పట్టుకొని పక్కకు లాక్కొచ్చి వచ్చి ఎవరూ చూడకుండా గమనించి ఆవిడ చెంప మీద ఈడ్చికొట్టి కొడుతోంది. ఎవరే నువ్వు, నా జీవితంలో నిప్పులు పోయడానికి వచ్చావా అని మహాలక్ష్మి గారు అరుస్తుంటే, ఏంటక్కా అలా మాట్లాడుతావు, నేనెప్పుడు అలా అనుకోలేదు అక్క అని ఆవిడ అంటుంటే, ఛీ నోర్మోయ్, అక్క అంట అక్క, వరసలు కలపకు, అసలు ఎందుకు నా జీవితంలోకి వచ్చావు, నా భర్తని నాకు ఎందుకు దూరం చేస్తున్నావు అని మహాలక్ష్మి గారు ఏడుస్తుంటే, నేను ఆయన జీవితంలోకి రాలేదక్క, కాలేజ్ డేస్లోనే ఆయన నన్ను ప్రేమించారు, నేను మీ జూనియర్ నక్క అని ఆవిడ ఏడుస్తూ చెప్తుంటే అసలు ఏమీ అర్థం కాక తలకాయ పగిలిపోతుంది నాకు. సరే నీకు ఒకటే చెప్తాను, నువ్వైనా జాగ్రత్తగా ఉండు, నాలా నువ్వు మోసపోకు అని మహాలక్ష్మి గారు ఒక్క మాట చెప్పి అక్కడ నుంచి వెళ్తూ సూర్య జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతుంది. మహేంద్ర గారు చేసిన తప్పులకి ఆవిడ కూడా బాధపడుతూ, ఎందుకు ఇద్దరి జీవితాలతో ఆడుకుంటున్నావు మహేంద్ర, మేమంటే ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదా, నీ అవసరానికి వాడుకుంటున్నావు అని ఇలా మా ప్రేమతో నువ్వు ఇంత చులకనగా మమ్మల్ని చూస్తావా అనుకోలేదు అని బాధగా రోహన్ దగ్గరకు వెళ్తుంది. ఇంతలో సూర్య వాళ్ళ శాంతి ముహూర్తానికి టైం కావడంతో అమృతాన్ని గదిలోకి పంపించి అందరూ వచ్చేస్తారు. 6 ఏళ్ల ప్రేమ వాళ్ళ మనసు కలిసిన క్షణం నుంచి ఈ రోజు వరకు వాళ్ళ ప్రేమకి అంతకింత పంచుకుంటూ జీవితాంతం ఒకరి చెయ్యి ఒకరు విడవకుండా బ్రతకాలి అని నిర్ణయించుకుంటూ ఆ రోజు సంతోషంగా ఒకరిలో ఒకరు ఐక్యమైపోతారు. మధ్యరాత్రిలో సూర్య ఆదమరచి నిద్రపోతూ ఉంటే అమృతకి మెలకువ వచ్చి వాటర్ కోసం చూస్తే అక్కడ వాటర్ కనిపించకపోవడంతో తనకి ముందే తెలిసిన ఇల్లు అయ్యేసరికి తను చీర కట్టుకొని బయటికి వచ్చి చూస్తుంది. అంతా లైట్స్ వేసే ఉండడంతో ఇంకా ఎవరూ పడుకోలేదా ఏంటి అనుకుంటూ క్లాక్ వైపు చూస్తే అప్పటికే టైం 2 కావస్తూ ఉండడంతో మెట్ల దగ్గర వెళ్ళిన అమృతకి మెట్ల మీద పడి ఉన్న మహాలక్ష్మి గారు దగ్గరకు వేగంగా పరుగులు తీస్తుంది. అమృత ఆవిడ దగ్గరకు వెళ్ళి కడుపులో దిగి ఉన్న కత్తి బయటకు తీసి, అత్తయ్య ఏమయ్యింది అని కత్తి పక్కన విసిరేసి కంగారుగా అవతల ఆవిడని ఒళ్ళో పెట్టుకొని అడుగుతుంటే అమృత కత్తి మీద చెయ్యి పట్టినప్పుడే ఫొటోస్ తీసిన రోహన్ వాళ్ళు చాటుగా నిలబడి ఉంటారు. మహాలక్ష్మి గారు అమృత వైపు చూసి సూర్య అని ఏదో చెప్పాలి అని ట్రై చేసిన ఆవిడ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ అమృత చేతిలోనే కన్ను మూస్తారు. సూర్య అమృత తన పక్కన కనిపించకపోవడంతో బయటికి వచ్చి చూసేసరికి అమృత మహాలక్ష్మి గారి కడుపులో కత్తి తీసి పక్కకి విసరడం చూసి అమృత అని ఆశ్చర్యంగా అమృత దగ్గరికి అడుగులు వేస్తూ తన వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. అమృత భయంగా సూర్య అత్తయ్యని అది ఏదో చెప్పే అంతలో తన తల్లి రక్తం అమృత చేతులకి ఉండడం చూసి సూర్య కోపంగా అమృత చెంప మీద ఈడ్చి కొట్టి కొట్టి మా అమ్మని నువ్వేం చంపేశావు అమృత, ఆవిడ కడుపులో కత్తి దింపడం నేను చూశాను అని సూర్య అతను చూసిందే నిజం అని అనుకొని అమృతాని ఇష్టం వచ్చినట్టు కొట్టి మాటలు అంటున్నా ఎవరూ బయటికి రాకుండా వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినట్టుగా ఉంటే మహేంద్ర మాత్రం క్రూరంగా నవ్వుతూ ఉంటాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.